హాయ్ అండి, అందరికీ నమస్కారము. Welcome to our channel. So friends, నేను Meeshoలో తీసుకున్న 3 టైప్స్ ఆఫ్ డ్రెస్సెస్ మీకు చూపిస్తున్నాను ఇక్కడ. సో చూసేయండి. సో ఇక్కడ ఫస్ట్ నేను తీసుకున్నది వచ్చేసి Combo Printed Kurtis అనమాట. మనకి ఇక్కడ కాస్ట్ కూడా 330 రూపీస్ పడుతుందండి. మనకు 2 టాప్స్ వస్తాయి అన్నమాట. ఇవి కాటన్ టాప్స్ అండి. సో చాలా బాగున్నాయి క్వాలిటీ అయితే. సో మీరు కూడా చూసేయండి. సో ఇక్కడ నేను కోడ్ అనేది టైప్ చేసి పెడతానండి, అది మీరు Meeshoలో సెర్చ్ చేయండి. నేను తీసుకున్న బిల్డర్ నుంచే మీకు కూడా అవే వస్తాయి. సో ఫస్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి నేను తీసుకున్న దాంతో green and maroon and yellow కాంబినేషన్లో ఉందండి. ఫస్ట్ ఇది చూపిస్తున్నాను చూడండి. అది మనకు నెక్ వచ్చేసి రౌండ్ నెక్ ఇచ్చారు. ఇక్కడ నెక్ దగ్గర 3 బటన్స్తో పెరప్ చేశారు. చాలా బాగుందండి. హ్యాండ్స్ వచ్చేసి మనకు ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. సో ఫుల్ లెంత్ టాప్ అనేది చూసేసేయండి ఇక్కడ. ఇక్కడ నేనైతే వీటి రేటింగ్ వచ్చేసి 4 స్టార్ రేటింగ్ ఉండేటే తీసానండి, మీరు కూడా చూడండి. సో ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మనకు August 2nd and 3rd sale ఉందండి Meeshoలో. సో నేను తీసుకున్న కాస్ట్ కన్నా మీకు తక్కువే పడుతుందండి ఇది. సో నెక్స్ట్ టాప్ వచ్చేసి సేమ్ ప్యాటర్నేనండి, ఇది కాంబో కాబట్టి. సో కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా ఉంది. సో ఇక్కడ బ్లాకు, పింక్, ఎల్లో కాంబినేషన్ ఉందండి. ఇట్లా బటన్స్ కూడా సేమే ఇచ్చారు. సో క్వాలిటీ అయితే చాలా బాగుందండి. సో మీరు కూడా Meeshoలో చూసింటారు, కానీ క్వాలిటీ ఎలా వస్తాయి అనేది స్కిప్ చేసి ఉంటారు. సో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగున్నవి. సో డైలీ వేర్కి కానీ, ఆఫీస్ వేర్కి కానీ, కాలేజ్ వేర్కి కానీ చాలా బాగా సెట్ అవుతాయండి. సో నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ కన్నా మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా ముందుగానే వస్తుంది. నెక్స్ట్ చూద్దామండి. ఇక్కడ నేను తీసుకున్నది వచ్చేసి 3 పీస్ సెట్ అనమాట. ఇక్కడ 4 కలర్స్లో అవైలబుల్ ఉన్నాయన్నమాట. నేను తీసుకున్నది వచ్చేసి వైట్ మెరూన్ కలర్లో అండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, టాపు, బాటము, చున్నీ. సో చూసేయండి. సో ఇక్కడ మనకు కాస్ట్ వచ్చేసి చూస్తున్నారు కదా, 289 రూపీస్ పడిందండి. సో ఇది ఆన్లైన్ పేమెంటు, COD అయితే 5% ఎక్స్ట్రా ఉంటుందండి. సో చూసేయండి టాప్ వచ్చేసి. సో ఇక్కడ మనకు టాప్ వచ్చేసి ప్యాటర్న్ కాలర్ నెక్ అండి. నెక్కి మోడల్గా 3 బటన్స్ అనేవి కింద ఇచ్చారండి, చూడండి. సో మనకు హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ అనమాట. ఫుల్ హ్యాండ్స్కి ఇలా ఇచ్చారండి బార్డర్ అనేది. 2 హ్యాండ్స్కి ఇలా వచ్చాయి. సో ఇదే అండి full length top. Next bottom చూద్దాము. సో ఇక్కడ బాటంకి వచ్చేసి ఎలాస్టిక్ ఇచ్చారనమాట. ఓవరాల్గా ఇలా ఉందండి బాటమ్ అనేది. సో మనకు లెగ్స్ దగ్గర చిన్న లేస్తో మనకు ఇక్కడ బార్డర్ లాగా ఇచ్చారండి.
సో ఇలా ఇచ్చారండి. సో నెక్స్ట్ చూసేద్దాం, చున్నీ చూసేద్దాము. సో ప్యూర్ కాటన్ అండి ఇదైతే, ఎలాంటి రిమార్క్ లేదు, చాలా బాగుంది. సో చూసేయండి. సో మీషో నుంచి మనం ఏది తీసుకున్నా ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి, రిటర్న్ ఆప్షన్ ఉంది కాబట్టి ఎలా ఇష్యూస్ ఉండవు.
సో ఇలా చున్నీకి
హ్యాంగింగ్స్ ఇచ్చారండి. నెక్స్ట్ వన్ చూసేద్దామండి. ఇక్కడ కాంబో ఆఫర్లో తీసుకున్నాను. 2 టైప్స్ ఆఫ్ కలర్ కాంబినేషన్లో ఉన్నాయండి. ఇక్కడ కాస్ట్ చూసేయండి, 329 రూపీస్ పడ్డాయి అన్నమాట. సో సిఓడి ఆప్షన్ అయితే 347 రూపీస్ పడుతుంది. సో క్వాలిటీ అయితే 5 స్టార్ రేటింగ్ ఇవ్వచ్చండి. సో ఇప్పుడు నేను చూపిస్తున్న ఎల్లో టాప్ ఉంది కదండి, అది వచ్చేసి లెనిన్ కాటన్లో వచ్చిందండి. చాలా బాగుందండి, ఒకసారి మీరు కూడా తీసుకొని చూడండి. ఇక్కడ నేను జూమ్ చేసి కూడా చూపించాను చూడండి, చాలా బాగుందండి క్వాలిటీ అనేది. హ్యాండ్స్ కూడా మనకు ఫుల్ హ్యాండ్స్ ఇచ్చాడు. ఇట్లా లెనిన్ కాటన్లో సైడ్ కట్ టాప్స్ అండి ఇవి. సో నెక్స్ట్ చూడండి, వైట్ పైన పింక్ ఫ్లవర్స్తో ఇది కూడా చాలా బాగుందండి. సో మనకు రౌండ్ నెక్ వస్తుంది, ఇట్లా బటన్స్ ఇచ్చారు, లేస్ చిన్న లేస్ ఇచ్చారు చూడండి. హ్యాండ్స్ కూడా ఇచ్చారు, అక్కడ నెక్ దగ్గర కూడా ఇచ్చారు చూడండి. చాలా బాగుందండి మోడల్ కూడా. సో ఇవి వచ్చేసి మనకు డైలీ వేరు, ఆఫీస్ వేరు, కాలేజ్ వేరు చాలా సూట్ అవుతాయండి. ఒకసారి తీసుకొని ట్రై చేయండి. మీకు ఏవి నచ్చాయో నాకు కామెంట్ చేయండి. వీటికి సంబంధించిన కోడ్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. మీకు నచ్చితే బై చేయండి. Thank you for watching.